ఓం నమో వెంకటేశాయ రాబోయే బ్రహ్మోత్సవాలకు సంబంధించి పోలీస్ వైపు నుంచి అలానే మన విజిలెన్స్ వాళ్ళు టీటీడీ ప్లాన్స్కి సంబంధించి ముగ్గురు కూడా కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది ముగ్గురు కూడా మనం కోఆర్డినేషన్ తోటి ఒకే సింగిల్ ప్లాన్ తోటి ఎలా వెళ్ళాలి సింగిల్ ప్లాన్ ఎందుకంటే దీంట్లో పెలిగ్రీమ్ యొక్క దర్శనకు సంబంధించి సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి సంబంధించి అలానే విజిలెన్స్ సెక్యూరిటీకి సంబంధించి దీనికి సంబంధించి ఒక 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 ప్లాన్ చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ ఉంటాయి ఆ ప్లాన్స్లో కూడా ఎక్కడెక్కడ కోఆర్డినేషన్ అవుతు అవసరం అవుతుంది అనే దాన్ని పూర్తి స్థాయిలో కులంకుశంగా డిస్కస్ చేయడం జరిగింది దీనివల్ల మరింతగా క్లారిటీ వచ్చింది క్లారిటీ ఏంటంటే మనకి ఎగ్జాక్ట్గా లాస్ట్ ఇయర్ని బేస్ డేటాను బేస్ చేసి ఎంతమంది రాబోతున్నారని ఒక అంచనాకు వచ్చాం అలానే లాస్ట్ ఇయర్ వెహికల్స్ ఎన్ని వచ్చాయి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో ఎన్ని వెహికల్స్ వచ్చాయి అలానే ఎంత పార్కింగ్ ప్లేస్ ఉంటే ఎంత అలో చేశాము అలానే కింద పార్కింగ్ సిస్టాన్ని ఎలా స్ట్రెంత్ చేశాము దానివల్ల దాని ద్వారా మనకి ఎక్కడా కూడా ఫిలిక్రీమ్స్కి ఏ రకంగా ఇబ్బంది లేకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో తీసుకొచ్చి అలానే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో కింద దాకా ఎలా వాళ్ళని డ్రాప్ చేయొచ్చు అనేది కానీ మరింతగా నిరంతగా డిస్కస్ చేయడం జరిగింది దాంట్లో ప్రధానంగా ఏంటంటే ఏపీఎస్ఆర్టీని కూడా ఇన్వాల్వ్ చేయండి బీసీలో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు అలానే మన టీటీడీ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయటం వల్ల మరింత క్లారిటీ వచ్చింది ఒకటే విజ్ఞప్తి అందరి భక్తులకు కూడా టీటీడీ అన్ని రకాలైన అన్ని రకాలైన ప్లానింగ్ చేసింది వాళ్ళు వచ్చే పిలిగ్రిమ్స్ టీటీడీ చెప్పే సలహాలను సూచనలు పాటించి వస్తే వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు అడ్మినిస్ట్రేషన్ మీద కూడా ఏ రకమైన బడ్డన్ ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈసారి ప్రధానంగా ఏంటంటే మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ద్వారా మ్యాక్సిమం పిలిగ్రిమ్స్ని పికప్ కానీ డ్రాపింగ్ కానీ చేయాలని చేయటం వలన దాదాపు నాలుగు వందల ముప్పై ఐదు బస్సులు నిరంతరంగా కూడా రన్ అవుతూ ఉంటాయి తిరుమల తిరుపతి నుంచి దాదాపు లక్ష అరవై వేల మందిని పికప్ డ్రాపింగ్ చేయొచ్చు సో అందుకని ఎలాబరేట్ అరేంజ్మెంట్ చేశాము అలానే బస్సెస్ కూడా పైకి వచ్చిన తర్వాత మన క్రౌడ్ మేనేజ్మెంట్ ప్రకారం ఎక్కడికి తీసుకొచ్చి డ్రాప్ చేస్తే ఎక్కడ క్యూ లైన్లో తీసుకోవాలి ఎక్కడ ఏ గ్యాలరీలో తీసుకోవాలని కూడా వాళ్ళకి పూర్తి స్థాయిలో ఏపీఎస్ఆర్టీసీ కూడా సెన్సిటైజ్ చేసింది దానివల్ల మనం ఏంటంటే క్రౌడ్ని మనం రెగ్యులేట్ చేయొచ్చు ఏ క్రౌడ్ లేకపోతే ఏ పిలి గ్రీన్ ఎటు వెళ్ళాలి అనే దాన్ని ఎగ్జాక్ట్గా మనం ఫిల్ చేసే దాన్ని బట్టి వాళ్ళని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి కంప్లీట్గా వాళ్ళని డైవర్ట్ చేయడం జరుగుతుంది సో దీంట్లో ప్రధానంగా టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలి టెక్నాలజీ ద్వారా ఎప్పటికప్పుడే క్రౌడ్ మూమెంట్ ఎలా ఉంది ప్రెజర్ పాయింట్స్ ఎలా ఉన్నాయి టెక్నాలజీ ద్వారా ఎక్కడ ఉన్న ఇష్యూస్ ఉన్నా కానీ ఇమీడియట్గా మన కమాండ్ కంట్రోల్ సిస్టానికి రిపోర్ట్ చేస్తే కమాండ్ కంట్రోల్ సిస్టంలో అన్ని విభాగాలు వాళ్ళు కూడా కమాండ్ కంట్రోల్ సిస్టంలో ఉంటూ నిరంతరము మానిటర్ చేసుకుంటూ పిలిగ్రి మన ఫీల్డ్లో ఉండే ఆఫీసర్స్కి ఎప్పటికప్పుడే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది సో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో దాదాపు నాలుగు వేల రెండు వందల మంది పోలీస్ సైడ్ ఉంటారు పదిహేను వందల మంది మనకి విజిలెన్స్ సైడ్ ఉంటారు అలానే డిప్యుటేషన్లో వచ్చే మన టీటీడీ మిగతా విభాగాల నుంచి వచ్చే వాళ్ళు అందరు కూడా ఉంటారు ఈచ్ గ్యాలరీకి ఖచ్చితంగా అన్ని విభాగాలు వాళ్ళు కూడా పెట్టుకొని సర్వీసెస్తో పాటు సేఫ్టీ సెక్యూరిటీ పాయింట్ కూడా ఎలా ఇవ్వాలి అనేది డిస్కస్ చేయడం జరిగింది దీంతో మనకి పూర్తిగా గ్యాలరీలోనే దాదాపు లక్ష ఎనభై ఐదు వేల మంది రీఫిల్ చేస్తే రెండు లక్షల మందికి కూడా మన గ్యాలరీలో కూర్చునే అవకాశం ఉంటుంది అలానే బయట కూడా మనకి నాలుగు కార్నర్లో కొంత తీసుకునే అవకాశం ఉంది వాళ్ళను కూడా ఎలా తీసుకోవాలి అలానే టైం మేనేజ్మెంట్ ఎలా చేయాలి గరుడ వాహనం రోజు ఎగ్జాక్ట్గా టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి డిస్కస్ చేయడం జరిగింది అలానే ముఖ్యమంత్రి గారి విజిట్కి సంబంధించి కూడా డిస్కస్ చేయడం జరిగింది అలానే డిగ్నిటరీస్ కానీ కాన్స్టిట్యూషనల్ హెడ్స్ కానీ పీవీఐపీలు వచ్చినా కానీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కూడా అలానే బోర్డు బోర్డు మెంబర్స్ వాళ్ళు కానీ వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు ఎలా ట్రాఫిక్ పెట్టాలి వాళ్ళని ఎక్కడి నుంచి తీసుకోవాలి ఎక్కడి నుంచి ఎగ్జిట్ తీసుకోవాలో కూడా అలానే డిస్కస్ చేయడం జరిగింది మరింతగా ఫుల్ క్లారిటీ ఇవ్వటం వలన కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పూర్తి స్థాయిలో రెండు వైపుల నుంచి కూడా వాళ్ళ వైపు కొన్ని ఏళ్ళ వైపు కొన్ని డిస్కషన్ జరిగి మరింత క్లారిటీ వచ్చింది రాబోయే కాలంలో అందరు ఆఫీసర్స్ కూడా అందరూ ఒక కలిసికట్టుగా ఒక టీమ్గా వర్క్ చేసి ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను రకంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను నిరంతరము మనం చేసే కార్యక్రమాల్లో అన్నీ కూడా పాజిటివ్గా చేస్తూ ఉంటాం ఏమన్నా లేని వాటిని కూడా కొన్ని కొన్నిసార్లు అబద్ధాలు చేస్తూ ఉంటారు దానికి కూడా మనం ఎలా రియాక్ట్ కావాలని డిస్కస్ చేయడం జరిగింది ఇలా సోషల్ మీడియాలో లేనివి ఒక్కొక్కసారి ప్రచారం చేస్తుంటారు దాన్ని కూడా ఇమీడియట్గా ఎలా కౌంటర్ చేయాలనేది కూడా డిస్కస్ చేయడం జరిగింది సో ఇవన్నీ కూడా కులంకోశంగా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో డిస్కస్ చేసి ఒక ప్లాన్ తయారు చేశాము ఇదంతా కూడా అన్ని విభాగాలు కూడా అందరం కూడా ఒక టీమ్గా ఏర్పడి ఖచ్చితంగా బ్రహ్మోత్సవాన్ని విజయవంతంగా చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం సరే ఫోర్ వీలర్స్ ఎక్కువ వీలర్స్ కూడా మనకి అది అంత ముందు ఉన్న సిస్టమ్ ఎలా ఉందో దాన్ని అనారకంగా చేస్తాం మనకున్న లిమిటేషన్ ప్రకారము ఎన్ని ఎన్ని వాహనాలు పడితే అన్ని తీసుకుంటాం మిగతా వాహనాలను మనం కింద తిరుపతిలోనే ఆపుతాం తిరుపతిలో దాదాపు ఇరవై ప్లేస్ ఇరవై మూడు ప్లేసెస్లో మనకి పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి అవన్నీ కూడా ఐడెంటిఫై చేసాం అక్కడ నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అరేంజ్ చేస్తాము అలానే వాళ్ళు కూడా సపోర్ట్ చేయమని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ చాలా బాగుంది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో కూడా వాళ్ళు అనుభవం ఉన్న డ్రైవర్లు ఈసారి చేశారు ఫిట్నెస్ ఉన్న వెహికల్స్నే వాడబోతున్నారు ఈ ఘాట్ రూట్లో అనుభవం ఉండే వాళ్ళని వాడుతున్నారు కాబట్టి ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది ఉండదు పైన కూడా వాళ్ళు ఏ ఏ ఒక ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ ఈజీగా ఉంటుంది ఇప్పటికే మీకు తెలుసు రోజుకు నాలుగు వందల ముప్పై ట్రిప్పులు బయట తిప్పుతున్నాం అన్నీ కూడా ఫ్రీగా తిప్పుతున్నాం ఏపీఎస్ఆర్టీ బస్సులైనా టీటీడీ బస్సులైనా సో చాలా వరకు సక్సెస్ చాలా వరకు ఇది మోర్ కంఫర్ట్ మోర్ ఇది ఇట్స్ ఫ్రీ ఆల్సో పొల్యూషన్ ఫ్రీ ఉంటుంది సేఫ్టీలో మంచిగా ఉంటుంది అలానే సిట్టింగ్ కూడా అవన్నీ కూడా చాలా బ్యాటరీ వెహికల్ చాలా అనుకూలంగా ఉండేవి కాబట్టి అందరు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని వాడండి దానివల్ల చాలా బెనిఫిట్ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా భాగస్వాములై సక్సెస్ చేయాలని కోరుకుంటున్నారు Dream. and for more videos please subscribe to i please subscribe to i dream please subscribe i and please subscribe to i dream for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు జరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టారు మోస్ సర్చ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్క్రిబ్ ఐ